చేయగలిగితే దేశంలో ఉండే అనాథలందరికీ వారం రోజులు భోజనం పెట్టచ్చండి. ఒక్కరోజు పారేస్తున్న ఆహార పదార్థాలతో దేశంలో ఉండే అనాథలందరికీ వారం రోజులు భోజనం పెట్టచ్చమ్మా, అంత పారేస్తున్నాం మనం. ముఖ్యంగా విందులు వినోదాల్లో తినేది తక్కువ, పారేసేది ఎక్కువ. పదహారు రకాల అన్నాలు పెడతారు అక్కడ. Fried rice, fried rice, lemon rice, ఆ రైస్, ఆవకాయ రైస్. వీడెవడండి ఆవకాయ అన్నం కలపడానికి వెధ వచ్చేయి వీడు, మనం కలుపుకోలేమండి. అలాంటి చోట తినకూడదమ్మా, నేనైతే తిన్నాను. తీసేయి, నీ చెయ్యట్టు కలుపుతావు, నేను తినాలి అక్కడ. ఆవకాయ రైస్, వంకాయ రైస్, వీడి తలకాయ రైస్, ఇన్ని రైసులు అవసరం. అసలు రైస్ ఉండదు ఎంతకీ. నా పోటుగాడు ఎవడో బాబు అన్నం ఎక్కడంటే అన్నం అంటే ఏమిటంటున్నాడు వాడు. అన్నం అంటే రైస్ అనాలి, రైస్ అంటే బియ్యం అండి. యథవ english, అన్నానికి పదం లేదండి. అన్నానికి పదం లేని వాడి భాష మనం మాట్లాడుతున్నాం. అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? అన్నానికి పదం చూపించండి english లో. కుక్కుడు రైస్, అది నువ్వు పుట్టించావు ఇక్కడ. అన్నం అనే పవిత్ర పదార్థం Telugu లో మాత్రమే ఉందమ్మా. ఎందుకంటే Telugu వాళ్ళు అన్నం తింటారు, అందరూ గడ్డి తింటున్నారేమో నాకు తెలియదు. అన్నానికి పదం లేదు, అదో భాష. ఆ మీడియంలో చదివిస్తున్నాం, సిగ్గు లేకపోతే సరే. అన్నం అనడానికి పదం లేదు ఇక్కడ. అదో పెద్ద గొప్ప భాష కింద ప్రచారం చేస్తున్నాం. నమస్కారం ఎన్ని పదాలు ఉన్నాయండి english లో? ఓన్లీ ఏదో నమస్కారం, అది కూడా Telugu మాట. శాల్యూట్ అంటాడు, ఏదో గుడ్ మార్నింగ్ నమస్కారం కాదండి. నమస్కారానికి పదం, ఎందుకంటే english వాడు నమస్కారం చేయడు.